జై భీమ్, జై జై భీమ్. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి పుట్టినరోజు నూట ముప్పై నాలుగవ జయంతిని మరి ఘనంగా జరుపుకోవటానికి సంతోషం. కొందరు పుట్టినందుకు సంతోషిస్తారు. ఈరోజు అంబేద్కర్ గారు పుట్టినందుకు ప్రజలందరూ సంతోషిస్తున్నారు. కారణం ఏంటంటే అంబేద్కర్ గారు పుట్టకపోతే మనోవాదం పరిపాలన చేసేది. మనివా మనోవాదం పరిపాలన చేస్తే, మనోపరిపాలన కానీ జరిగితే ఈరోజు మనిషికి మనిషి ఎక్కడా కలిసిమెలిసి ఉండేవారు కాదు. ఈరోజు కలిసిమెలిసి ఉన్నారంటే అంబేద్కర్ గారు పెట్టినట్టు భిక్ష. కాబట్టి రాజ్యాంగాన్ని మార్చడానికి కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయి. ఆ రాజ్యాంగాన్ని మార్చకుండా ప్రతి ఒక్కరూ, రాజ్యాంగం మీద అవగాహన ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి మరి రాజ్యాంగాన్ని మారకుండా మార్చకుండా మార్చాల్సిన శక్తులను గద్దించడానికి మేము మా వైపున ఆర్కేపీ తరపున, ఇండియా ప్రజాబంధు పార్టీ తరపున మేము పోరాటం చేస్తున్నాము. మా నాయకుడు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు, ఆ ఓఫీర్ గారు మరి స్థాపించినటువంటి ఐపీపీపీ పార్టీ తరపున మేము మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని ఖండిస్తున్నాము. రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న శక్తులను ఎదుర్కోవటానికి మేము మా వంతు పనిచేస్తున్నాం. జై ఐపీపీపీ, జై అంబేద్కర్, జై.